ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన ఒక పాపులర్ బ్రాండ్ realme అయితే ఇండియన్ మార్కెట్లోకి ఒక పవర్ఫుల్ బ్యాటరీతో అయితే లాంచ్ చేయబోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే 7000, 8000, 9000 వరకు కూడా మొబైల్స్ అయితే లాంచ్ అవుతున్నాయి. సో దానికి పోటీగా అయితే realme బ్రాండ్ అయితే సో ఫస్ట్ టైం 10,001 mAh battery power తో realme P4 model ను లాంచ్ చేస్తుంది. Realme P4 power 5G phone మోడల్లో ఇంపార్టెంట్ అట్రాక్షన్ ఫీచర్ వచ్చేసి 10,001 mAh battery. ఇండియాలో ఇప్పటి వరకు లాంచ్ అయిన మొబైల్స్ ఏ ఒక్క ఫోన్ కి కూడా ఇంత బ్యాటరీ కెపాసిటీ అయితే లేదు. And next generation silicon carbon and tech dual layer coating process తో సిప్యాక్ ప్రొటెక్షన్ బోర్డు వంటి important features and safety purpose తో ఈ బిగ్ బ్యాటరీని తీసుకొచ్చారు. ప్రెజెంట్ మనకి మార్కెట్ లో ఉన్న మొబైల్ ఫోన్స్ బ్యాటరీతో కంపేర్ చేస్తే realme phone battery life time అయితే 30% పెరిగింది. అంటే 8 ఏళ్ల పాటు పనిచేసే కెపాసిటీ అనేది ఉంది. అండ్ realme వాళ్ళు 4 ఇయర్స్ వరకు వారంటీ అయితే ఇచ్చారు. సో ఈ వారంటీ మనకి ఎలా పనిచేస్తుందంటే సడన్ గా ఛార్జింగ్ డౌన్ ప్రాబ్లమ్స్ కనుక వస్తే రిప్లేసింగ్ అంటే ఆఫర్లతో వస్తుంది. సో ఇది ఒక మంచి ఆఫర్ అనే మనకి ఈ ఫోన్ లో చెప్పొచ్చు. బాక్స్ లో మనకి 80 what super VOOC charger ఇస్తున్నారు. అంటే దగ్గర దగ్గర మనకి 36 మినిట్స్ లోనే 50% మొబైల్ ఛార్జ్ ఫుల్ అవుతుంది. కేవలం 5 మినిట్స్ ఛార్జింగ్ పెడితే సగం రోజు వరకు ఫోన్ అయితే యూజ్ చేయొచ్చు. అండ్ ఇంకో ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే 27 watts reverse charging option ద్వారా కూడా వేరే ఫోన్ నుంచి ఛార్జింగ్ చేసుకోవచ్చు. సో ఇది అఫీషియల్ గా realme అయితే చెప్తుంది. అండ్ ఈ mobile AI features and phone camera గురించి అయితే మనం మాట్లాడుకుందాం. 6.8 inches full HD+ display, AMOLED 4D curved display తో వస్తుంది. And 144 Hz refresh rate, 6500 nits peak brightness, HDR support ఉంటాయి. పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఇందులో 2.6 gigahertz octa-core MediaTek Dimensity 7400 ultra processors ఇచ్చారు. And IP68, IP69, IP66 rating తో డస్ట్ అండ్ వాటర్ రెసిస్టెన్స్ తో వస్తుంది. అండ్ ఈ phone back side dual camera setup ఇచ్చారు. అండ్ AI features తో వస్తున్న ఈ కెమెరాలు ఫోటోలు అయితే చాలా క్వాలిటీగా అయితే వస్తాయి. 15 MP Sony IMX882 sensors main కెమెరాతో వస్తున్న ఈ mobile optical image stabilization support చేస్తుంది. And second camera 8 MP ultra wide angle camera ఉంది. అండ్ ఫ్రంట్ 16 MP camera ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరాతో 4K 30 FPS లో వీడియోని రికార్డ్ చేయొచ్చు. అండ్ ఫ్రంట్ కెమెరా 1080p వరకే సపోర్ట్ చేస్తుంది. అండ్ ఇందులో 3 వేరియంట్స్ అయితే లాంచ్ అవుతున్నాయి. Realme P4 power model phone లో 3 వేరియంట్ లో మనకి వస్తుంది. 8 GB plus 128 GB variant లో మనకి ప్రైస్ గురించి చూసుకున్నట్లయితే 23,999 రూపాయలకు వస్తుంది. 8 GB plus 256 GB variant price మనం చూసుకుంటే 25,999 రూపాయలకు వస్తుంది. అండ్ ఇంక top high end variant mobile గురించి మాట్లాడుకుంటే 12 GB plus 256 GB variant లో మనకి 28,999 రూపాయలకు వస్తుంది. Realme UI 7.0 Android 16 తో రన్ అవుతున్న ఈ మొబైల్ కు 3 ఇయర్స్ పాటు OS updates అలాగే 4 ఇయర్స్ పాటు సెక్యూరిటీ అప్డేట్స్ ఇస్తున్నారు.
అండ్ అలాగే ICICI, HDFC, Axis bank, SBI కార్డులతో కనుక మీరు పర్చేస్ చేస్తే 2000 వరకు మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. సో ఈ మొబైల్ అయితే ఫిబ్రవరి 5th నుంచి అయితే మనకి ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్ వెబ్సైట్ లో మనకి అవైలబుల్ గా ఉంది. ఇది realme P4 power phone గురించి అయితే. సో మీకైతే డీటెయిల్స్ కంప్లీట్ గా మీకు చెప్పానని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే మన యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో కొత్తగా ఏ మొబైల్ లాంచ్ అయినా సరే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.